సన్నీ, హాయ్ చెప్పు సన్నీ, సన్నీ.
I I I దొంగ.
చూడల్లా ఆ మొక్కలు చూడు ఎలా రెడ్గా వచ్చినాయి ఫుల్. అదే టర్కీ పూలు అడుగుతుంది.
అమరేంద్ర.
Again, again.
అటే వెళ్తున్నాం అనుకున్నాను.
సరిపోలేదు అంతే. ఇది దాని సీట్ సరిగ్గా పడలేదు డాడీ.
ఆ?
వెనక్కి లాగండి, ఇది సీటు వెనక్కి లాగండి. పడలేదు, ముందుకు వచ్చింది.
టర్కీ కోళ్ళు, టర్కీ కోళ్ళు, టర్కీ కోళ్ళు. ఈ ఇరవై ఎనిమిదికి thanks giving అవుతుంది. ఈ టర్కీ కోళ్ళన్నీ మాంసం అయిపోతాయి. బాగుంది టర్కీ కోళ్ళు. ఇక్కడ మన ఇండియాలాగా టర్కీ కోళ్ళు కూడా పెంచుకుంటున్నారు, కోళ్ళు కూడా పెంచుకుంటున్నారు.
మీ- మీది ఇంజిన్ ఆన్ అయిందా? ఆ, లా- గ్లాస్ ఇది అయిపోతుంది.
వెళ్ళిపోదాము, ఇంకా మళ్ళీ ఎక్కువైపోద్ది. పొద్దుగుపోతే అసలు వెళ్ళాం మనం. నాలుగున్నర అయిపోయింది టైము. ఏ మనం హిమాలయ పర్వతాలకు వెళ్ళక్కర్లేదు కదా.
అలాగే వెళ్ళటం అయిపోయింది. సముద్ర మట్టానికి ఇంత ఎత్తు ఉంటే ఇలా వస్తుంది. వేల అడుగులు ఎత్తు సముద్ర మట్టానికి మీద.
నిన్నైతే మనం మేఘాల్లో వెళ్ళాం తెలుసా?
అవును.
మేఘాలు మన మీద నుంచి కారుని తోస్తున్నట్టున్నాయి, అలాగున్నాయి.
చాలా మెమరీ అయిపోతుంది. మళ్ళీ కష్టం.
మీ ఇద్దరికి ఇదిగో ఇయర్స్ కవర్ వాళ్ళు.
తన్నమ్మా చల్లగుంది, చలి చేస్తుంది. మంచు తుఫాను, మంచు తుఫాను, మంచు తుఫాను. ఈ చెట్లు చూడండి ఎంత చాకు మంచులో కూరుకుపోయాయి. అబ్బో మంచు తుఫాను వచ్చేది. తన్ని అని అక్కడ తన్ని చిన్న బన్నీ పిల్ల, బన్నీ పిల్ల, బన్నీ పిల్ల, బన్నీ బన్నీ తన్ని బన్నీ తన్ని బన్నీ.
తీసి పెడతాను.
కళ్ళల్లో పడిపోతుంది. చూడండి, మేము మంచు సముద్రంలో ఉన్నాము.
అక్కడ
ఈ కారు మీద మంచు చూడండి, ఆ కారు మీద మంచు చూడండి.
వారు అలాగే పడుతుంది వచ్చేటప్పుడు.
మంచులో
ఆకారం నువ్వు అంది
ఆడు వెనక్కి పడ్డానికి అవ్వదు.
మంచులో కార్లు
ఇక్కడే ఇంకా సూపర్ సరిపోయిందన్న. ఇక్కడ ఇంకా బాగా
నాకు కనిపించలేదు ఇలాగా కొంచెం చుట్టూ సరిపెట్టు.
బాగా కొట్టు. అన్నీ బాగున్నాయి. వచ్చేటప్పుడు వస్తాయా? ఇప్పుడు అది ఎలా వస్తుంది?
అదే
ఎందుకంటే వెనకాల మన వెనకాల మన సైడ్కి ఉంటే
అసలు అక్కడ ఉంది, అది అక్కడ ఉందని తెలియదే తెలియదు.
ఇది హట్లా, ఇది
కొంచెంసేపటి
హట్లా.
అదే
అయ్యో కార్లు
సంథింగ్ లైక్ that.
అది చూడు,
జెండా పెట్టి వెళ్ళాలేమో. మీతో జెండా పెట్టి వెళ్తే
ఏంది అవి అక్కడ తిప్పకుండా.
జెండా ఉండాలి కదా, ఎగిరిపోతుంది.
అదే వెనకాల అంతా ట్రాఫిక్ ఉంది, ఎక్కడ ఆపాలో అర్థం కాలేదు.
అది ఆ కార్ దగ్గర నుంచి అక్కడ ఆపేసి ఫొటోస్ దిగేసి వెళ్దాం.
అది ఆ కారు దగ్గర ఆపేసేసి ఫొటోస్ దిగేసి వెళ్ళిపోదాం, ఓకేనా?
ఈ
మనకి రోడ్డు మధ్యలో
ఇగో ఈ పక్కన పెట్టు, ఆ రివర్ రివియన్ పక్కన పెట్టు.
ఇక్కడ పార్క్ చేసి ఉన్నాయి కదా, ఇక్కడ పార్క్ చేసేద్దాం.
దిగుతారా? దిగండి. ఎవరు దిగుతారు?
ఈ బాత్రూములు ఇవి.
ఏ బాగా చేస్తుంది. వయసులో దిగిపోతుంది.
అన్నిటికన్నా ఈ చెట్లకి thanks చెప్పాలమ్మా, ఎందుకంటే మంచులోనే అలాగా కూరుకొని కూరుకొని ఉంటాయి.
కదలట్లేదు, జాతర.
మళ్ళీ మామూలు
సరిపోద్ది అనుకుంటా.
మామూలు కాలంలోనూ మళ్ళీ మామూలుగా ఉంటాయమ్మా.
బా
రాత్రి మీద ఎక్కువ.
రెగ్యులర్గా వాడు క్లీన్ చేస్తాడు కదా.
మంచు కొండలు, మంచు కొండలు, ice ice. Tahoe forest, Tahoe forest.